mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి వీడియోలోకి వచ్చేద్దామా? ఇప్పటి వరకు చెప్పుకున్న శివపురాణం గుర్తుంది కదా, తర్వాత కథ ఏంటో చూసేద్దామా? మరి కైలాస పర్వతం శివుని ధ్యాన రూపం. త్రిపురాసురులను సంహరించిన తర్వాత శివుడి రౌద్రం విశ్వం మొత్తం కదిలించింది. కానీ ఆ మహావినాశనం తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందామా? మరి శివపురాణం చెబుతున్న అద్భుతమైన సంఘటనలు చూసేద్దామా? దేవతలు నమస్కరిస్తూ త్రిపురాన్ని శివుడు ఒకే బాణంతో దహనం చేసిన వెంటనే దేవలోకాలు ఆనందంతో నిండిపోయాయట. దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు అందరూ శివుని వద్దకు వచ్చి నమస్కరిస్తూ జగత్తును తిరిగి రక్షించావు మహాదేవ అని స్తుతులు చేశారు. బ్రహ్మ, విష్ణువు శివుని వద్ద నిలబడి నమస్కారం చేస్తూ త్రిపురాసురులు బ్రహ్మవరణం కారణంగా అమరులయ్యారు. కాబట్టి బ్రహ్మ స్వయంగా శివుని వద్దకు వచ్చి నమస్కరించి, నా వరం వల్ల కలిగిన సమస్యను నీవే పరిష్కరించావు అని అన్నారు. అలానే విష్ణువు శివుని వీరత్వాన్ని పొగుడుతూ లోకరక్షణ కోసం నీ తాండవం అవసరమైనది అని కృతజ్ఞతలు తెలిపాడు. యుద్ధం పూర్తయ్యాక శివుని రౌద్రాగ్ని అంతరించిపోయింది. ఆయన తిరిగి స్వరూపమైన శాంతరూపానికి చేరుకున్నారు. కైలాసానికి వెళ్ళి పార్వతీదేవి సమీపంలో తిరిగి ధ్యానంతో లీనమయ్యారని శివపురాణం చెబుతుంది. ఇది శివుడి రౌద్రత కూడా రక్షణ కోసం మాత్రమేనని సూచిస్తుంది. అసురుల ఆత్మలు శివునిలో విలీనం అవుతున్నట్టు తెలుపుతున్నారు త్రిపురాసురులు. అసురులైన వారి తపస్సు, శివభక్తి ఎంతో బలమైనది. అందుకే శివుడు వారిని శిక్షించకుండా సంహారం తర్వాత వారికి శివసాయుజ్యం అంటే మోక్షాన్ని ప్రసాదించాడు. ఆత్మలను తనలో లీలమయ్యేలా చేసి కరుణామయ శివుడు తనే తన రూపాన్ని చూపించాడు. త్రిపురాలు నాశనం అయిన తర్వాత శాంతంగా మారాయి లోకాలు. త్రిపురాలు భస్మమయ్యాక లోకాలు తమ సహజ స్థితికి తిరిగి వచ్చాయి. ఋషులు, యజ్ఞులు తిరిగి యాగాలు ప్రారంభించారు. ధర్మం, వేద మార్గాలు స్థిరపడ్డాయి. అలాగే దేవతలు తిరిగి తమ లోకాల కర్తవ్యాలు చేపట్టారు. త్రిపుర సంహారం అనేది వినాశానికి ప్రతీక కాదు, అది ధర్మ పునర్జీవనానికి చిహ్నం. శివుడి కోపం కూడా లోకక్షేమం కోసం. త్రిపురాసురులకు మోక్షం, ప్రపంచానికి శాంతి, దేవతలకు ధైర్యం, ఇవన్నీ శివపురాణంలో ఈ ఒక్క యొక్క సంఘటన ద్వారా వెలువడతాయి. ఇదే త్రిపుర సంహారానంతర శివుని మహిమ. త్రిపుర సంహారం తర్వాత ఏం జరిగిందో తెలుసుకున్నాం కదా. మరి తర్వాత వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.